నమస్తే సార్.
నమస్తే, నమస్తే, నమస్తే.
కూర్చో.
ఏం బాబా, చాన్నాళ్ళకు వచ్చినవి.
వస్తే కొంచెము ప్రాబ్లం అయింది సార్.
నీకా?
ఏం చేస్తావు, వాడు బెదిరిస్తున్నాడు.
ఆ,
ఏ మాట వెళ్తే కొడతా అంటాడు వచ్చేవాడు ఇంటికాడికి.
వాయబ్బా, ఇంటికాడ కొడుతున్నాడా?
ఏం చేస్తావు? ఆ, అదే నువ్వు గుర్తుకొస్తుంది.
ఆ, అవులే.
నువ్వు అప్పుడు రౌడిజం చేసినావంట కదా నువ్వు.
ఆ, మళ్ళా.
ఆ, చేసినావంట కదా నువ్వు.
ఆ, మళ్ళా.
ఆ?
ఆ, చాలా పేరు కదా, చాలా పేరు.
ఎంత? ఓ, నీ పేరు చెప్తే ఆడాలంట కదా ఏరియాలో.
అప్పుడు అసలు ఇంకా ఎన్ని పంచాయతీలు చేసినాను, ఎంతమంది నా కాళ్ళు కాళ్ళు చేతులు.
ఆ? ఆ? కొట్టినావా? ఆ?
ఆ, మళ్ళా.
వాయబ్బా.
ఆ, చిన్న చిన్న.
మళ్ళీ ఏం లేదు, ఎందుకు ఈ కొట్లాట అంటే
ఆ, రౌడీ షీటర్ చేసింది నాకు.
ఆ నువ్వా?
రౌడీ షీటర్ గా తెలిసింది అప్పుడు. నువ్వు ఇంకా వయస్సు అయిపోయింది కదా.
అప్పుడు ఎంటికలు ఇచ్చింటివా బాగా గడ్డం గిడ్డము.
ఆ, ఆ.
ఇప్పుడంతా మామూలు క్లాస్ కనబడుతున్నావు.
క్లాస్ అంటే అప్పుడు వయసు నాది 20, 25, 30 లోపల ఉంది.
ఆ, అప్పుడు చేసింటివేమో.
మంచి వయసు.
ఆ,
నా అంటే 10, 15 మంది.
ఎప్పుడు?
ఎప్పుడు.
అవు, నీది ఒకటి లారీ ఉందంట, లారీలో మందు నెసుకుపోయి కొడుతుంటావంట, అవునా?
లారీ. అవునవును,
వాయబ్బా, ఏమట్లా కాదు, ఏం లేదు సార్, నాకు వాడు ఊరికి సతాయిస్తున్నాడు.
లారీ ఉంది. ఆ.
మళ్ళీ వాడిని ఒకసారి నువ్వు ఏమన్నా బెదిరిస్తావా లేకపోతే కొడతావా?
ఇప్పుడు అప్పుడంటే నాకు మంచి వయసు, 20, 25, 30 ఏళ్ళ వయసు అది అప్పుడు.
ఆ, అవులే. ఆ, ఆ, ఆ.
కాబట్టి అప్పుడు ఎక్కడ వెనకాలనే రోజులు లేవు.
లే, ఏమైతుందిలే, కాదు పేరు ఎట్లా ఉంది కదప్పా, పేరు ఉంది కదా.
పోవడం పోవడం కొట్టడమే. ఉంది ఉన్నా వయస్సు నేను ఉరకలేను,
ఊరికేది ఏమి ఉరికిచ్చి కొట్టేది అవసరంలే, కాదు నిలబెడే కొట్టు.
చేత కాదు. ఎట్ట కొట్టినా కొట్టాలన్నా నాకు వయస్సు భయపడింది, చేత ఇబ్బంది అవుతుంది నాకు, చేత కాదు.
ఆ, మళ్ళీ ఎట్లబ్బా, ఏదో సాయం చేస్తావులే అని వస్తే నేను.
అవును, కరెక్టే, ధర్మంగా వచ్చినావులే, మేము ఆశతో వచ్చినావు.
ఏం చేస్తావబ్బా? కాదు చూడకూడదా కొంచెము?
లేదు లేదులే.
వాడు ఏంది ఏం పొట్టిగుంటాడు మనిషి, పొట్టిగుంటాడు, ఊరికెత్తే ఎగురుతాడు పైకి, ఎగిరి ఎగిరి ఏ అంటాడు.
ఆహా. అమ్మా ఎదురేది?
ఏం లేదు, ఆడా ఇంటి పక్కన స్థలం ఉందిలే, చెట్లు గిట్లు నాటినాము, ఆ చెట్లు గిట్లు ఉండే స్థలం నాదే అని పట్టినాడు. రోజు కొట్లాడనే ఇంటికాడ.
కంప్లైంట్ చేయకూడదు పోలీసులకు.
పోలీసులు చెప్తే నీ వాళ్ళు చెప్పకపోయింటే నిన్నే నీ పేరే చెప్పరి, ఆ దాదాకి చెప్పి చూసుకుంటాడు అనే.
అవునా? అవును,
చూడు కొంచెము.
కరెక్టేలే, కరెక్టే కరెక్టే.
ఆ
అది మానుకోండి. నేను నాకు వయసు నాకు సహకరించకుండా ఉంది. కానీ
కాదు చూడకూడదా ఏమి, మొన్న వరకు కొట్టినావంట.
నిజమే, కరెక్టే.
ఆ,
ఆ రోజులు వేరు. మొన్నటి వరకు అంటే 5-6 సంవత్సరాల 10 ఏళ్ళు దాదాపు అవుతుందిలే.
ఆ. లెక్క కనీసం నీ ఫేస్ వాల్యూ అన్న ఉంటది కదా.
ఉంది.
ఉన్నా కానీ నాకు చాలా ఇబ్బందులు ఎదురైపోయాయి.
ఏంటికి ఇప్పుడు ఏంటికప్పా, నువ్వు దాదావి కదా.
వద్దు, నేను తనలు తీసుకో కొట్టినోడిని, కాలు చేతులు ఎరగొట్టినోడిని, నేను దండించుకుంటే నాకు ఏమన్నా మర్యాద ఉంటుందా?
లే, అట్లా కాదు, కొంచెము దాదాలు అన్నాక కొంతమంది ముసలోళ్ళు అయినా ఇంకా హవా ఉంటది వాళ్ళ దగ్గర.
ఉంటుంది, ఉంటుంది. నా దగ్గర మాత్రం లేదు, చేత కాదు.
కొంచెం ఫోన్ ఇయ్యి మళ్ళీ.
ఫోన్ ఇవ్వాలనా?
వాని దగ్గర మాట్లాడినా మాట్లాడు ఫోన్లో.
అట్లనా?
ఆ నంబర్ నా దగ్గర ఫోన్ కూడా పగలగొట్టినాడు వాడే పొద్దునొచ్చి.
సరే సరే చూడు.
నువ్వు చూడు, ఏ సాయం చెయ్యి, మీ ఏరియాలోనే కదా ఉండేది నేను.
కరెక్టే, నా ఏరియాలోనే.
ఆ, మళ్ళీ.
అప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం అయిపోయింది అన్నా.
హలో, ఆ నేనేపా, నేనే. ఇడ అన్న ఉన్నాడు, అన్న దగ్గర మాట్లాడు ఫస్ట్ నువ్వు. నువ్వు పొద్దుమూకులు ఇంటికాడికి రావద్దు, అన్నకి ఇస్తే చూడు మాట్లాడు. ఎవరు అనుకుంటూ ఫస్ట్ మాట్లాడు, ఏమి తమాషలా మాట్లాడు. పట్టను మాట్లాడు.
హలో,
ఆ,
ఆ, ఆ. అవునులే అవునులే, సరే బా, ఇప్పుడు సర్దుకోండి కొంచెము, మళ్ళీ కొంచెం సర్దుకోండి.
గట్టిగా చెప్పు కొంచెము.
నేను వచ్చి చేస్తే చేయడం బాగుండదు,
కూర్చోండి.
నేను వచ్చి చేయడం బాగుండదు. ఏమి మంచి మనిషేనా, చాలా మంచివాడు. నేను వచ్చి మళ్ళా లేని పని గలాటలు, మళ్ళీ నేను నిన్ను అరచడం, మా పొట్టగాన్ని నిన్ను కొట్టడం,
ఆ,
లేని పని ఇబ్బందులు అన్నీ.
కొంచెం గట్టిగా చెప్పు.
ఏం చేయొద్దు, మనోడే, ఏమనొద్దండి, సర్దుకో కొంచెం. అటు ఇటు అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది నీకు. దయచేసి మానుకోగా, ఇస్తా నీకు ఇస్తా ఉండు.
హలో, ఆ అదే తంత అంటే చూడు పొద్దునొచ్చి నిన్ను అన్న చెప్పినాడు కదా, ఇప్పుడు పొద్దునొచ్చి కొడతా అంటలే, ఓకే కదా?
నేనెప్పుడంటే మా మాట, నేనెప్పుడంటే మా మాట,
నువ్వు అంటే ఏ అన్నానులే అన్న చూసుకుంటా అన్నాడు నిన్ను ఇంకా.
నేను అనలే ఆ మాట అనలే.
ఏ నువ్వే ఏ ఆ?
నేనెప్పుడంటే నీకు మంచిగా పిలవను, అంతవరకు పోవద్దు.
ఆ? ఏమి కాదు, రేపు పిలుచుకుని వస్తాలే అన్న, వస్తా అంటలే.
వద్దు వద్దు నాకు. నేనేం రానబ్బా, నా చేత కాదు నేను.
ఏం కాదు సార్, ఏం సార్ మీ పేరు? లే నీ తర్వాత మాట్లాడతలే. కాదు, ఏం అట్లా చేస్తుంది?
వద్దు, వద్దు, అప్పటికి చాలా మారిపోయినాయి రోజులు.
అరే నీ మనిషి గల ఎంత మళ్ళీ ఎవరప్ప మాకు దిక్కు?
బలం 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 తప్పింది. వానికి చెప్పినా ఫోన్ చేసి మాట్లాడినా,
ఏమని మాట్లాడినావు?
సర్దుకో మనవాడే, ఏమి మా సంగతి తెలుసు కదా అప్పుడు, కాబట్టి దయచేసి
ఆ, ఏమన్నా లాస్ట్కి?
సరే సర్లేండి, మీరు పెద్దోళ్ళు చెప్తున్నారు కదా, మీ మాటకు నేను కాదంటానా అని కూడా చెప్పండి కొంచెం.
ఆ, కావులే.
ఇట్లా పోను ఇట్లా పోను, ఈ విధంగా సర్దుకోను.
ఆ,
అంటే మీరికి గట్టి గట్టిగా మాట్లాడతాడు అంటే లేదు చెప్తలే, నేను చెప్తలే అని చెప్పి చెప్పిన.
ఆ. ఏమో బా, మళ్ళీ ఇంటికాడికి వస్తే కష్టము.
వచ్చినప్పుడు వస్తాలే నేను.
ఆ, ఉంటావు కదా నువ్వు, ఎక్కడికి పోవు కదా?
ఉంటా ఉంటా ఇంటికానే ఉంటా, ఎక్కడ పోను రా.
నువ్వు పోయేస్తున్నా.
పోయిరా.
నువ్వు రా పోదాము ఇంటికాడికి.
పోదామంటావా?
ఊరికే నువ్వు ఒకసారి కనపడపా.
పోదాం పాట.
మళ్ళీ రా, నువ్వు ఉంటే నాకు ధైర్యం కదా.
సరే సరే.
రా లే, మళ్ళీ పోదాము, టైం అవుతుంది. మళ్ళీ వాడు వస్తాడు ఇంటికాడికి ఇప్పుడు.
పోదాం.
ఆ సంచి నీదేనా?
ఓ.
ఆ, తీసుకో. మళ్ళీ చేసానా మనిషి?
లేదు లేదు లేదు.
మళ్ళీ రా పోదాము. పోయా వాడిని బెదిరి కొంచెము.
సరే సరే.
ఆ, రా, సంచి తీసుకొని పోదాము.